ఏమో టిఫిన్ చేస్తాను. ఏం టిఫిన్?
vada.
వడాలా? పిండి వస్తుంది అది?
వస్తుంది.
ఏడొస్తుంది? పలసగా అయింది, గంత పలసగా అయింది, ఏడొస్తుంది వడకది?
వస్తే.
వడలు చేస్తాను, వడలు చేస్తున్నది. చూద్దాం ఎన్ని ఎత్తే వస్తా. గ్యాస్ సిమ్లో పెట్టు. పిండి రొచ్చయింది.
ఏం కాదు.
ఆ యాప్ ఇంత బియ్యం పిండి పోయి పోయినాడు. లే.
అదే బియ్యం పిండి పోస్తే గట్టిగా అయితే.
ఏం కాదు. వత్తలేవు పా.
ఎన్ని కొత్తలో చూడు ఒకసారి. అది వచ్చినాక.
సరే వెయ్యి అయితే. కింద పడ్డది. వెడలే వేసింది. సగం మంచిగా వచ్చింది, సగం మంచిగా రాలేదు. ఆయన లేచిండు. ఏం చేస్తున్నావు రే? మిక్సీ ఇప్పుడు అన్నయ్య బ్రష్ చేసినావా? నోరుతో చెప్పవా? ఏగో ఇద్దరు పండుకొని పోతారు. ఆ పెద్ద మొహం కడిగింది, చిన్న లేస్తలేదు ఇంకా. లేరా, 7 దాటింది ఆల్రెడీ, స్కూల్ టైం అయింది. లేవు నాడు. నువ్వేం చేసి మళ్ళీ పడుకునేది? కానీ నొత్తందా? నలువకు వీకే కంట్లో డస్ట్ పడ్డాలి. లే అది నొత్తందట, నైట్ ఏదో గుచ్చుకపోయిందట.
ఒక్కటే అటు చెప్తున్నాడు విన్నాడు.
కన్ను నొత్తంది అంటుంది.
ఎంత టైం?
7:10, ఆడ 7:15. పోయి పోనాడు. హీటర్ పని చేయి, అర్ధ గంట అయింది హీటర్ పెట్టి. పో, నేను తీస్తా పోయా, నేను తీసుకురా పో, నేను ఎత్తా పోయా. తీగ కాలినాయి తీ, తెల్లగా అయితే మళ్ళీ దగ్గరకు ఉంటా. అంత దూరం పోయి తీస్తే నువ్వు ఒక్కడ వీడియో ఒక్కడ వస్తాయి చూడు.
అయిపోయిందా అనేది స్మైలీ? తాగుదా బిందా నీది మమ్మీ అక్క అయిపోతాను. కానీ పాలు తాగుతాను, పాలు పోసిన తిన్నా ఇందా.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 8:39 వస్తుంది. ఇక పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు టిఫిన్ చేసేసి. ఇక మేము కూడా అయితే ఇప్పుడే ఇల్లు వచ్చేసాను. ఇక టిఫిన్ చేయాలి మేము కూడా. ఇక తర్వాత వంట పని, మళ్ళీ ఇల్లు తుడుచుకోవడం అవన్నీ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి.
పిల్లలు స్కూల్కి పోయిన ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాము. ఇప్పుడే పెడుతున్నది. 10 9, 9 అయిందా 8:30 అయిందా, ఎంత అయిందా టైం? 9 అవుతుంది. 9 గంటలకు తింటున్నాం. ఏం చేసుకుంటావు?
నీళ్ళు
ఎక్కువ అయినా ఏం చేస్తాం, అప్పుడప్పుడు అయితే ఎప్పుడు ఒక్క తిరుగు వస్తాయా? చేసిన దానికి తృప్తి పడాలి, చేసిన కాడికి తృప్తి పడాలి. గాలి వస్తుంది, గాలి రాదా పైన? ఎండగాలి వడగాలి అన్నీ గాలిలో తిరగద్దు. ఎండ తక్కువ ఉంది కానీ గాలి నా కింద పడితే ఆ బట్టలు కొట్టుకోవుతుంది. మళ్ళీ డబల్ డబల్ జరపాలి నా వీటిని బట్టలు. సరే క్లిప్ క్లిప్ అన్ని బట్టలు అయితే ఆరేసింది ఇక వీటి నుంచి ఆడదాకా. చికెన్ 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 చేస్తున్నాం.
గట్టిగా చెప్పు,
చెప్పరా నువ్వు?
నువ్వు చెప్తావు కదా అని ఆయన.
చికెన్ వండుతున్నాం. కారం వేసిన ఇప్పుడే ఆల్మోస్ట్ అవుతున్నాం.
రూపాయి అవుతుంది బాగా.
తాగు, ఎండ ఫుల్ కొడుతుంది పైన.
ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చికెన్ కొన్ని లివర్స్ ఎక్స్ట్రా వేసుకొచ్చిన పిల్లల కోసం అని, livers plus chicken
Fry only.
only fry.
Gravy ఎండాకాలం కదా, గ్రేవీ చేయలేదు.
అవి తప్పిన అయిపోవడానికి పెట్టేసి బియ్యం పెడుతున్నా.
బియ్యం పెట్టు.
టేస్ట్ చూస్తావా?
ఏమవుతుంది సూర్ణ నాకు వద్దు.
నేను చూసిన ఆల్రెడీ బాగుంది.
వద్దు మరి నాకు.